ఇది ఒక కామకు పురుష కామకు స్త్రీ క్రైమ్ కథ. మనిషికి కోరికలు ఉండొచ్చు, కానీ కామ కోరికలే ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? ఇదిగో ఇలాగే లైఫ్ కి ముగింపు అవుతుంది. ఉత్తరప్రదేశ్ దిడోలి ప్రాంతంలోని దాకియా గ్రామ శివార్లోని ఒక పొలంలో రతన్ ప్రతాప్ అనే 37 ఏళ్ల యువకుడి మృతదేహం ఉందని పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు క్రైమ్ సీన్ కి చేరుకుని విచారణ మొదలుపెట్టారు. ఈ వివేక్ సొంత అన్నయ్య స్థానిక మండల కేంద్రంలో తహసీల్దార్. ఎందుకు తహసీల్దార్ తమ్ముడిని చంపారనేది స్థానికంగా సంచలనం సృష్టించింది. జిల్లా అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ స్వయంగా ఈ కేసు విచారణ మొదలుపెట్టారు. దిడోలి గ్రామం నుంచి ప్రతిరోజు ఫ్యాక్టరీలోకి వెళ్లేవాడు రాణా ప్రతాప్. కానీ అక్టోబర్ 1న వెళ్లిన రాణా ప్రతాప్ ఇంటికి తిరిగి రాలేదు. అయినా సరే అతని భార్య పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. దీంతో సహజంగానే అనుమానం పోలీసులకు ప్రతాప్ భార్య రేఖ మీద కలుగుతుంది. పోలీసులు రేఖను ప్రశ్నించారు. కానీ ఆమె కన్నీరు మున్నీరైంది. ఆమె చుట్టుపక్కల వారు కూడా రేఖ చాలా మంచిదని చెప్పుకొచ్చారు. ఆమెకు ఎలాంటి చెడు అలవాట్లు లేవని చెప్పారు. నిత్యం దేవుడి పూజలో కొలువుంటుందని పోలీసులకు తెలియజేశారు. కానీ ప్రతాప్ తల్లిదండ్రులు, అతని సోదరుడైన తహసీల్దార్ మాత్రం రేఖ మీద అనుమానం వ్యక్తం చేశారు. బయట ప్రపంచానికి కనిపించే రేఖ వేరు, ఆమె రహస్య జీవితం మరొకటుందని పోలీసులకు చెప్పారు. దీంతో ఆమెను విచారించిన నీతి పలుకులే వల్లించింది. ఇక్కడే పోలీసులు కామన్గా కాల్ డేటా తీశారు. ఏ పోలీసులకైనా సరే ఏ నేరమైనా సిడిఆర్ నుంచి ఆధారాలు దొరుకుతాయి. ఇక్కడ కూడా అదే జరిగింది. రేఖ కాల్స్ డైరెక్ట్ గా వివేక్ అలియాస్ రాజుకు వెళుతున్నాయి. రోజుకి గంట 2 గంటలకు కాదు, 4-5 గంటలకు మించి మాట్లాడుకునేవారు. అందులో 90% శృంగారం గురించే. దిడోలి గ్రామంలో రతన ప్రతాప్ రేఖ ఒక ఇంట్లో అద్దెకు ఉన్నారు. అదే ఇంట్లో 6 ఏళ్ల క్రితం వివేక్ ఉండేవాడు. ఇతనికి ఇద్దరు భార్యలు. ఈ ఇద్దరు భార్యల వెనుక కూడా ఒక కథ ఉంది. ఈ వివేక్ ఓ కామాంధుడు. ఇతని భార్యను చూసేందుకు వచ్చిన మరదలని లైన్లో పెట్టి శృంగారం నిరిపాడు. ఆమెతో గడుపుతున్న సమయంలో భార్య చూసేసింది. అయినా వివేక్ ఏమాత్రం భయపడలేదు. మరదలనిచ్చి పెళ్లి చేస్తేనే నిన్ను భార్యగా ఉంచుకుంటానని బ్లాక్మెయిల్ చేశాడు. మరోవైపు మరదలు కూడా బావ లేకుండా తాను బ్రతకలేనని సినిమా డైలాగులు చెప్పింది. చేసేది లేక వివేక్ అత్తమామలు చిన్న కూతురును కూడా అతనికే ఇచ్చి పెళ్లి చేశారు. కానీ రాను రాను చిన్న భార్య మీదే ప్రేమ చూపించడంతో మొదటి భార్య ఇంట్లో నుంచి వెళ్లిపోయింది. అది కూడా ఆమె వేరే వ్యక్తిని ప్రేమించి లేచిపోయింది. అయినా సరే అతనే పెద్దగా బాధపడలేదు. లైన్ క్లియర్ అయిందనుకున్నాడంతే. చిన్న భార్యతో లైఫ్ ని లీడ్ చేస్తూ ఉన్నాడు. అప్పుడే పక్కింట్లోకి దిగింది రేఖ అండ్ ఫ్యామిలీ. ఆ రేఖను చూసి మనసు పడ్డాడు వివేక్. రోజూ చూస్తూ ఉండేవాడు. తన భార్యతో ఉన్న స్నేహం కారణంగా కామపు చూపులు అలా కలిసిపోయాయి. ఆ తర్వాత అక్రమ బంధంగా మారిపోయింది. ఎంతలా అంటే రేఖ కోసం ప్రత్యేకంగా మరో ఇంటిని తీసుకున్నాడు. ఫ్యాక్టరీకి ప్రతాప్ అలా వెళ్లగానే వెంటనే దగ్గరలోని మరో ఇంటికి వివేక్తో గడపడానికి వెళ్లేది రేఖ. ఇలా 6 ఏళ్లు భర్త కళ్లకు గంతలు కట్టి అక్రమ బంధం కొనసాగించింది. అయితే వివేక్ సడన్ గా బదిలీ అయింది. దీంతో దూరం పెరిగింది. ఈలోపు ప్రతాప్ సోదరుడు తహసీల్దార్ కావడంతో కొత్త ఇల్లు కట్టుకున్నాక తమ్ముడిని తన ఇంట్లో ఉండమని చెప్పాడు. ఆ కారణంగా రేఖ బయటకు వెళ్ళడానికి కుదిరేది కాదు. ప్రతిరోజు బయటకు వెళితే తన భర్తకు తెలుస్తుందని భయపడేది. అందుకే బంధువుల ఇంటికి వెళుతున్నానని చెప్పి రహస్యంగా ప్రియుడితో గడిపేది రేఖ.
కానీ ఆమె విరహ దాహం మాత్రం తీరలేదు. మరోవైపు రేఖతో గడపాలని తహతహలాడాడు వివేక్. తమ బంధానికి అడ్డుగా ఉన్నాడని రేఖ తన భర్తపై పగ పెంచుకుంది. వివేక్ కూడా తమ రిలేషన్కు ప్రతాప్ అడ్డుగా ఉన్నాడని భావించాడు. అయినా 6 ఏళ్లుగా రహస్యంగా కలుసుకుంటూనే ఉన్నారు. మరో ఇంటికి అద్దె కడుతూ వివేక్ తన ప్రియురాలతో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. చివరకు రేఖతో సెటిల్ అవ్వాలి అనుకున్నాడు వివేక్. ఇటు రేఖ కూడా ప్రియుడి మీదే మోజు పెంచుకుంది. ఇంకేముంది, ప్రతాప్ను చంపేయాలి అనుకుని డిసైడ్ అయిపోయారు. అయితే తాను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉండడంతో చేతికి మట్టంటకుండా ప్రతాప్ను చంపించాలనుకున్నాడు వివేక్. అందుకు తన మేనమామ సునీల్ సాయం కోరాడు. అతను 1,00,000 రూపాయలు ఇస్తే చంపుతానన్నాడు. అంతేకాదు, తనకు మరొకరి సాయం కావాలి, అందుకు ఖర్చులు ఇవ్వాలని కోరాడు. అందుకు వివేక్ ఒప్పుకున్నాడు. ముందుగా 10,000 ట్రాన్స్ఫర్ కూడా చేశాడు. వివేక్ మేనమామ సునీల్ తన బావమరిది సంజయ్ని రంగంలోకి దించాడు. ఎందుకంటే రేఖ భర్త ప్రతాప్ను నమ్మించి చంపాలనుకున్నారు. అందుకోసం సంజయ్ని ఈ రేఖ తన ఇంటి పక్కనే ఓ గదిను అద్దెకు తీసుకునేలా చేసింది. ఫ్యాక్టరీలో ఉద్యోగం పేరుతో ప్రతాప్కు దగ్గరయ్యాడు. ఆ తర్వాత మద్యం పేరుతో మరింత దగ్గరయ్యాడు సంజయ్. ఇదంతా నెల రోజుల వ్యవధిలోనే జరిగిపోయింది. ఇంకేముంది, సంజయ్ని పూర్తిగా నమ్మిన ప్రతాప్ మందు పార్టీ పేరుతో సాయంత్రం పిలిచాడు. ఫ్యాక్టరీలో వెనుకున్న చిన్న అడవిలోకి తీసుకెళ్లాడు. అక్కడ సునీల్ సంజయ్లు కలిసి దారుణంగా ప్రతాప్ను హత్య చేశారు. అతని మృతదేహాన్ని పొలాల్లో పడేసి వచ్చారు. అలా ప్లాన్ ని పక్కాగా అమలు చేశారు. అయితే చాలా ఈజీగా దొరికిపోయారు. పోలీస్ అయ్యుండి ఆ మాత్రం తెలివి కూడా లేకుండా హత్య చేయించాడు. కరుడు కట్టిన నేరస్తులే చిన్న క్లూ ఇచ్చి దొరికిపోతున్నారు. ఏకంగా వీళ్లు శృంగార చాట్తో సహా మర్డర్ ప్లాన్ కూడా చాట్ చేసి పోలీసులకు దొరికిపోయారు. రేఖ తన ప్రియుడిని కలుసుకోలేక రోజుకు 5-6 గంటలు ఫోన్లోనే మాట్లాడేది. ఇటు రేఖ పిచ్చిలో వివేక్ ఉద్యోగాన్ని కూడా నెగ్లెక్ట్ చేసి బూత్ టాకులో సేద తీరేవాడు. అలా 6 ఏళ్లు కామంలో విలవిలా కొట్టుకున్నా సరే వీళ్లకి ఏమాత్రం తీరలేదు. చివరకు రేఖను సొంతం చేసుకునేందుకు వివేక్ ఆలోచించాడు. ఇటు రేఖ సైతం ప్రియుడి ఒడిలోనే హాయిగా ఉందని భర్తను హత్య చేసేందుకు సిద్ధమైంది. ఇద్దరూ కలిసి దారుణంగా అమాయకుడిని హత్య చేశారు. అయితే ఇంత బరితెగించి తిరిగినా కూడా రేఖను ఏ రోజు అనుమానించలేదు భర్త ప్రతాప్. తప్పుగా మాట్లాడలేదు కూడా. దానిని బలహీనతగా భావించింది. అయితే ఇక్కడే మరో ట్విస్ట్ ఉంది. వివేక్తో ఇలా ఫోన్లో ఒక పక్క మాట్లాడుతూనే పక్కింట్లో ఉండే 20 ఏళ్ల కుర్రాడిని పిలిపించుకొని రేఖ అతడితో కూడా ఎంజాయ్ చేసిందని ఆ తర్వాత విచారణలో తేలింది. ఈ విషయం పాపం వివేక్ కూడా తెలియదు. రేఖ తనకే సొంతమనుకొని ఈ హత్య చేసేశాడు. పోలీస్ స్టేషన్లో ఈ విషయం తెలిసి నీరుగారిపోయాడు వివేక్. ఇక ఈ రేఖ గురించి చెప్పాలంటే భర్త ఉన్నా సరే ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో కూడా శృంగారం కావాలని తప్పించిపోయేది. అందుకోసం ఈ పక్కింట్లో ఉండే కుర్రాడితో, అంటే తహసీల్దార్ ఇంట్లోనే అద్దెకు దిగిన కుర్రాడితో కోరికలు తీర్చుకునేది. కానీ ఆమెకు వివేక్తో శృంగారమే నచ్చింది. అందుకే శాశ్వతంగా ప్రియుడికి దగ్గర కావాలనుకుంది. ఇటు వివేక్ కూడా రేఖ కోసం రెండో పెళ్లాన్ని సైతం వదిలేసేందుకు రెడీ అయ్యాడు. అందుకే దారుణంగా హత్య చేశారు. ఇప్పుడు జైల్లో చెప్పకూడదు తింటున్నారు. మరి ఇలాంటి రేఖలను ఏమనాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.